హాయ్ ఫ్రెండ్స్, నేను మీ షబ్బీర్ సార్. ఈ వీడియోలో మన తెలంగాణలో తెలంగాణ రెవెన్యూ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లో కొత్తగా ఉద్యోగాలు అయితే రిలీజ్ చేయబోతున్నారు. ఇంతకీ ఈ ఉద్యోగాల యొక్క పర్పస్ ఏమిటి, అదేవిధంగా ఎన్ని జాబ్స్ రిలీజ్ చేయబోతున్నారు, జాబ్ రోల్ ఏంటి, విద్యా అర్హత ఏమిటి, శాలరీ ఎంత ఉంటుంది, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి, చివరి డేట్ ఏమిటి, డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి, ఓకేనా, దీనికి సంబంధించి ఎగ్జామ్స్ ఏమైనా ఉంటాయా ఉండవా, టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని చూసేవారు ప్రతి ఒక్కరు ఒక చిన్న లైక్ చేయండి, ముందు వరకు వీడియోని షేర్ చేయండి, ఓకేనా. రైట్, ఇటువంటి లేటెస్ట్ తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి జాబ్ అప్డేట్స్ పొందడం కోసం ప్రతి ఒక్కరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా ఎవరైతే చేసుకోలేదు, ఓకేనా. ఇక లేట్ చేయకుండా మనం డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళే ప్రయత్నం అయితే చేద్దామండి. రైట్, వచ్చేయండి ఇంకా. రైట్ ఫ్రెండ్స్, మన తెలంగాణలో రెవెన్యూ శాఖలో కొత్తగా పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పాలనా అధికారుల పోస్టులకు సంబంధించినటువంటి గ్రీన్ సిగ్నల్ అయితే లభించింది, ఓకేనా. ఈ మేరకు ఆర్థిక శాఖ ఉత్తర్వులు అయితే జారీ అయితే చేసేసింది, ఆర్డర్స్ పాస్ చేసేసింది. మాజీ విఆర్ఓలు మరియు విఆర్ఏల నుంచి ఆప్షన్లు తీసుకుని ఈ నియామకాలు అయితే చేపట్టనున్నారండి, ఓకేనా. త్వరలోనే ఈ ప్రక్రియ మొదలు కాబోతుంది. అయితే ఇటీవల కేబినెట్ సమావేశంలో ఈ ఉద్యోగాల భర్తీకి ఆమోదం తెలిపినటువంటి విషయం మనకు తెలిసిందే. అయితే ఎప్పటి నుంచి మనకి ఈ యొక్క డేట్స్ అనేటటువంటి రాబోతున్నాయి అంటే మేబీ ఉగాది తర్వాత నుంచే మనకి రా వచ్చే ఛాన్సెస్ అయితే ఉన్నాయి, ఓకేనా. కాబట్టి దీనికి సంబంధించి స్పెసిఫిక్గా డేట్ అనేటటువంటిది మనం ఇంకా మెన్షన్ చేయలేదండి, ఓకే. దీనికి సంబంధించి విద్యా అర్హతలు మరియు శాలరీ అనేటటువంటి కూడా ఆటోమేటికల్లీ పదిహేను వేల నుంచి స్టార్ట్ అయిపోయి మొత్తం ఇక పెరుగుతూ పోతూ ఉంటుందండి, ఓకేనా ఫ్రెండ్స్. కాబట్టి ఎవరైతే డిగ్రీ మరియు ఇంటర్మీడియట్ చేస్తున్నారో వారంతా అర్హులే, అప్లై చేసుకోవచ్చు. విఆర్ఓకి డిగ్రీ కావాలి, ఓకేనా. విఆర్ఏలకి ఇంటర్మీడియట్ ఉన్నా కూడా పర్వాలేదు, ఓకేనా. రైట్, ఎంఆర్ఓకి కూడా డిగ్రీ, ఓకే. రైట్ ఫ్రెండ్స్, ఇలా మనం ఏదేమైనప్పటికీ కూడా మనకి పదివేల తొమ్మిది వందల యాభై నాలుగు గ్రామ పాలనా అధికారుల పోస్టులకు సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే మన గవర్నమెంట్ నుంచి అయితే రావడం జరిగింది. చాలా చాలా శుభకరమైనటువంటి విషయము, శుభ సందేశం, ఓకే. అభ్యర్థులు ఈ విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోండి. విద్యా అర్హతలు ఉన్నవాళ్ళు, ఇంట్రెస్ట్ మరియు ఆసక్తి ఉన్నవాళ్ళు వెయిట్ చేస్తూ ఉండండి. మరిన్ని అప్డేట్స్తో మరొక్కసారి మీ ముందైతే పూర్తి ఇన్ఫర్మేషన్తో వచ్చేస్తాము. ఈ శుభ మాసంలో మీ అందరికీ ఈ యొక్క గుడ్ న్యూస్ని అందజేయడం నాకు చాలా హ్యాపీగా ఉంది, ఓకేనా. Thank you so much అండి.